రెండు కళ్ళు మనకే ఉన్నాయి, ఆయనకి ఉన్నాయి. ఆయనకి మూడో కన్ను ఉంది, అది ఇక్కడ ఉంది, మనకి ఉంది. ఆయనకి మనకి తేడా ఏమిటంటే ఆయనకి తెరుచుకుంది, మనకు మూసుకుంది, అంతే తేడా. ఆ మూసుకున్న కన్ను తెరుచుకోవడానికే యోగ సాధన, షట్చక్ర సంచారం అంతా, యోగ సాధన ధ్యానం అంతా కూడా ఈ మూడో కన్ను తెరుచుకోవడానికి. థర్డ్ I opening అని ఇంగ్లీషులో కొత్తగా చెబుతున్నారు ఈ మాట. దాని ఉద్దేశమే జ్ఞాననేత్రం. ఆ జ్ఞాననేత్రం తెరుచుకుంటే దాని దృష్టితో మనం ప్రపంచం అంతా చూస్తే ఎలా ఉంటుంది? ప్రపంచంలో మార్పే ఉండదు, మన దృష్టిలో మార్పు వస్తుంది. అంటే సృష్టిలో భేదం లేదు, మన దృష్టిలో తప్ప. ఆ దృష్టిలో ఉండే భేదం పోవాలంటే మూడో కన్ను తెరుచుకోవాలి. అందుకని ముక్కంటి మా చూపు చక్కబడగా, మన్మథ భావాలు పార్వతీదేవిని చూడగానే ఆయనలో ప్రవేశించగానే ఆయన ఏం చేశారంటే జ్ఞాననేత్రం తెరిచాడు. మనకు మళ్ళీ మామూలు కళ్ళతో చూడలేదు, అడ్డ కళ్ళతో చూస్తే అడ్డగోలు భావాలే ఉంటాయి, నిలువు కంటితో చూస్తే నిలబెట్టే భావాలు కలుగుతాయి ఖచ్చితంగా. అందుకే తెలుగు భాషలో అడ్డం అనే మాటను అడ్డం, అడ్డగోలు, అడ్డం వచ్చాడు, అడ్డంగా దొరికిపోయాడు అని వాడతారు, నెగిటివ్, వ్యతిరేక అర్థంలో. నిలువు అనే మాట చూడండి, నిలబెట్టాడండి, నిలబడ్డాడండి మనిషి, ఆ దీపం పెట్టాడు మా ఇంట్లో, మాకు ఉద్యోగం వచ్చి కాపురం నిలబెట్టారండి, ఇలా మాట్లాడుతాడు చూడండి. ఆయన నిలబడతాడండి. ఆ నిలబడ్డం అనేది ఎప్పుడు అనుకూల అర్థం. శివుడు నిలువు కంటితో ఉంటాడు. ఆ నిలువు కన్ను మనం సంపాదించే ప్రయత్నం చేయాలి. అందుకని నీ దగ్గరుండే మా జ్ఞాననేత్రం చూపు మాకు ఇయ్యవయ్యా, ఆ రకంగా మన్మథ భావాలను మేము కూడా జయించగలుగుతాం. ఇంకోటి క్రోధం. ఒక్కోసారి మనకు ఎంత కోపం వస్తుంది అంటే మూడు లోకాలు మింగేద్దామన్నంత కోపం వస్తుంది. మనం ఎవరికైనా అన్యాయం చేసినప్పుడు, ఘోరం చేసినప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారో అని మనం ఆలోచించాం. అది మనం చేసినవన్నీ అలాగే ఉంటాయి. కానీ మనకేదన్నా జరిగింది అనేసరికి మాత్రం ఓ మూడు లోకాలు మింగేద్దామన్నంత కోపం వచ్చేస్తుంది. ఆ కోపాన్ని తట్టుకోవాలంటే శివుణ్ణి ప్రార్థన చేయాలి. క్రోధ పుష్పమును గొమ్ము పురాంతక ముల్లోకములు మృంగు బుద్ధియుడుగా. అందులో పురాంతక అని వాడే విశేషం. త్రిపురాసురులను సంహారం చేసాడు ఆయన. ఎంత కోపం లేకపోతే ఆ పని చేయగలుగుతాడు ఒక్క బాణంతో. అంచేత అంత కోపం మాకు కూడా ఉంటుందయ్యా, మేము త్రిపురాసులను సంహారం చేయకపోక మాలో పెంచి పోషిస్తున్నాం మేము. అందుకని వాళ్ళని సంహారం చేయడం. త్రిపురాసులు అంటే మూడు గుణాలు, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. అవి మూడు మన హృదయంలో గూడు కట్టుకుని కాదు, పెద్ద మేడ కట్టుకుని కూర్చున్నాయి ఇవి. అందుకని ఆ క్రోధాన్ని మింగేసి నువ్వు నీకు అర్పిస్తున్నాను, నాలో ఉండే క్రోధాన్ని పోగొట్టవయ్యా అన్నాం. లోభం అంటే స్వార్థం. నాకు కావాలి అంటే జీవితంలో తప్పు లేదు, నాకే కావాలి అంటే వస్తుంది. ఆ ఏకారం చేర్చడంలోనే వికారాలన్నీ వస్తాయి. ఇది నాకే కావాలి, ఈ ఉద్యోగం నాకే కావాలి, ఈ పదవి నాకే కావాలి, ఈ బిరుదు నాకే కావాలి, ఈ డబ్బు నాకే కావాలి, కానీ ఇంకోటితో పోటీ వస్తుంది. నాకు కూడా కావాలంటే పర్వాలేదు, అందరితోనూ పోటీ పడతాం, ఎవరికి వస్తే వారికి వస్తుంది. నాకే అనేసరికి పట్టుదల ప్రవేశిస్తుంది. అదే లోభం. దుర్యోధనుని నాశనం చేసింది అదే. రావణాసురుని నాశనం చేసింది కామం అయితే, దుర్యోధనుని నాశనం చేసింది లోభం. లోభ పుష్పమును లోగమ్ము గిరిశాయి. గిరిశాయి అనే పదం ఎందుకు వాడాడు కవి అంటే, పర్వతం మీద శయనిస్తున్నావయ్యా, ఆయనకెంత లోభం ఉందో. మనకేదో 6 × 7 3 × 6 మంచం ఉంటే చాలు, ఆయనకు మొత్తం పర్వతం కావాలి. నీకున్న లోభం మాకెక్కడుందయ్యా బాబు, ఏకంగా కొండ మీద పడుకుంటున్నావు. అంచేత నీ దగ్గర ఉంటే ఈ లోభం తిన్నగా ఉంటుంది, నా దగ్గర ఉంటే ఉండదు. అందుకని లోభం అనే పుష్పాన్ని కూడా నువ్వు తీసుకో, మాకు అత్యాశలన్నీ అణిగిపోయేలాగా. అలాగే మోహం.
స్త్రీ మీద పురుషునికో, పురుషుని మీద స్త్రీకో, డబ్బు మీదో, దేని మీదో, పదవి మీదో మోహం ఉండదు. కానీ నిజానికి ఆయనకున్నంత మోహం ఎవరికీ లేదు. ఎంత మోహం లేకపోతే భార్యను సగం శరీరంలో పెట్టేసుకుంటాడండి. అంచేత అర్ధనారీశ్వరుడు నాయన, మాకంటే నీకే మోహం ఎక్కువ, అమ్మవారిని విడిచిపెట్టి ఉండలేకపోతున్నావు. మోహ పుష్పమును మూర్ఖనుమో అర్ధనారీశ్వర ఆత్మన ఆదుకొనగా. భౌతికమైన జీవితంలో ఎవరి మీద మనం ఏ వ్యామోహం చూపించినా వాళ్ళు మన నెత్తికెక్కేస్తారు, అనుమానం ఏం లేదు. అమ్మవారు మహాసాధ్వి కాబట్టి ఆయన సగం శరీరం ఇచ్చినా సగం శరీరంతో సరిపెట్టుకుంది, నెత్తికెక్కలేదు. అందుకని మాకు అటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే ఆ మోహపుష్పాన్ని నువ్వు తీసుకో. మదం ఇది సహజంగా మనకు ఓ పదవి రాగానే, ఓ బిరుదు రాగానే, కాస్త 4 రూపాయలు సంపాదించగానే సమాజంలో నలుగురు కనపడి దండాలు పెడుతుండగానే ఆహా ఓహో అని మదం వస్తుంది. ఈ మదమే మనని పూర్తిగా అణిగిపోయేలా చేస్తుంది. ఆ మదం గర్వాన్ని పెంచుతుంది. గర్విస్తే ఎవడో ఒకడో దెబ్బేస్తాడు, పడిపోతాం. ఆ మద పుష్పమును గొమ్ము మదగజాసుర వేరే. మదం దేనికి ఎక్కువ అంటే ఏనుగుకు ఎక్కువ. ఆ ఏనుగు రూపంలో ఉన్నటువంటి గజాసురుని ఆయన సంహరించాడు. ఆ మదగజాసురుని నువ్వు సంహరించావు, నీకే ఆ మదాన్ని అర్పిస్తున్న మదము జారన నిత్య ముదము గలుగు. ఆ గర్వం అనేది పోతే మనం ఎప్పుడూ సంతోషంగా ఉంటాం. వ్యక్తిత్వ వికాసం అంటే ఒక మాట నేర్చుకోవాలి, నలుగురిని మించిపోవడం కాదు, నలుగురితో కలిసి నడవడం వ్యక్తిత్వ వికాసం. యాజమాన్య లక్షణం అంటే నిర్వహణ సామర్థ్యం అంటే పెత్తనం చేయడం కాదు, ఒత్తిడి చేయకుండా ప్రేమతో ఒప్పించి పని చేయించడం యాజమాన్య నిర్వహణ సామర్థ్యం. ఇవన్నీ ఈవేళ మనం నేర్చుకోవాలి ఖచ్చితంగా. నలుగురితో కలిసి నడవడం, నలుగురిని కలుపుకుని పోవడం అనేది ఉంటేనే సమాజం నడుస్తుంది. అటువంటి మదం మాకు లేకుండా చూడు. మాత్సర్య పుష్పము మన్నించుమో స్వామి భక్తి మత్సరముగా రక్తి గొలుప. భక్తి మాకు మాత్సర్యం, అసూయ కూడా మనకి చాలా. ఇవాళ అసూయ ఎన్ని పనులు చేస్తుందో, ఎన్ని రకాలుగా మనుషుల్ని పతనం చేస్తుందో మనం చూస్తూనే ఉన్నాం. దుర్యోధనుడు అసూయ, వాడు తొడలు పగిలినా సరే పోలేదు. అర్ధరాత్రి 3000 మంది పాండవ సైన్యాన్ని ఊచకోత కొయ్యమని చెప్పింది వాడే అసూయ కారణంగా. నేను లేను, వాడు కూడా ఉండద్దు, నేను బాగా లేను కాబట్టి వాడు కూడా బాగా ఉండడానికి వీలు లేదు, అంతే. ఈ అసూయ అంత పని చేయించింది. అందుకని మనలో ఉండే అసూయని దాన్ని భక్తిగా మార్చి, పుష్పంగా మార్చి, భక్తి మత్సరముగా. భక్తి విషయంలోనే అసూయపడవంది. వారు 100 యజ్ఞాలు చేస్తే మనం 200 యజ్ఞాలు చేద్దాం, వారు ఏకాదశ రుద్రాభిషేకం చేస్తే మనం ద్వాదశ రుద్రాభిషేకం చేద్దాం. దీంట్లో పోటీ పడ్డాం అనుకోండి, పరమేశ్వరుడు కూడా సంతోషిస్తాడు. తప్పే ఉంది, మంచి విషయాల్లో పోటీ పడుతున్నారు.